ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై ఇరవై వేల డిస్కౌంట్, డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Astrologer ఆచార్య Raghavendra గారు. నమస్తే అండి.
నమస్కారం.
మొత్తం దేశం అంతా కూడా ఏపీలో ఏం జరగబోతోంది, జూన్ నాలుగున ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, దీని గురించి ప్రధానంగా చర్చ నడుస్తుందండి.
అవునండి,
సో అసలు ఏం జరగబోతుంది ఏపీలో, వీటి గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి మీ గురించి చెప్తారా?
రైట్ అండి. నేను రెండు వేల ఆరు నుంచి జ్యోతిషపరమైనటువంటి విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఎంఏ ఆస్ట్రాలజీ గోల్డ్ మెడలిస్ట్గా నేను మార్కెట్లోకి వచ్చిన తర్వాత నా ప్రాక్టీస్ అనేది ప్రొఫెషనల్గా రెండు వేల ఆరో సంవత్సరం నుంచి మొదలుపెట్టానండి. ఇక పొలిటికల్గా తీసుకున్నట్లయితే నా మొట్టమొదటి ప్రిడిక్షన్ అనేది రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో జరిగింది.
ఓకే
ఆ రోజున ఉప ఎలక్షన్ జరిగినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది సీట్లలో పోటీ చేయడం జరిగింది. ఆ రోజు నెల్లూరు నుంచి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారికి సంబంధించిన కొంతమంది అన్నీయులు నన్ను ఇన్వైట్ చేయటం, ఇక్కడ ఎవరు గెలుస్తున్నారని చెప్పి అడగడం అనేది జరిగిందనమాట. అప్పుడు నేను చూసినప్పుడు ఇక్కడ వారు వన్ సైడ్ రాబోతుందండి, ఇక చూడాల్సిన అవసరం ఏం లేదు. నేను మెజారిటీ స్థానాలు చూసినప్పుడు వారు వన్ సైడే ఉంటుంది, నూటికి నూరు పాళ్ళు రాజమోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారని చెప్పి అన్నాను. ఆ రోజు ఎవరు ఊహించిన విధంగా పోటీ చేసిన అన్ని స్థానాల్లో ఆల్మోస్ట్ వైఎస్ఆర్సీపీ రావడం అనేది జరిగిందనమాట డే వన్.
ఓకే
అయితే అది అన్యులకు చెప్పాను, అనుచర వర్గానికి చెప్పాను, క్యాడర్కి చెప్పాను తప్పితే పబ్లిక్ ఎక్కడ కూడా అది ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయాను.
సో ఈ ప్రెడిక్షన్స్ అనేవి మీరు రెండు వేల ఆరు నుండే స్టార్ట్ చేశారు, రైట్?
అవునమ్మా, అస్ట్రాలజికల్ ప్రిడిక్షన్ రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ చేశాను, పొలిటికల్ ప్రిడిక్షన్ రెండు వేల తొమ్మిది నుంచి స్టార్ట్ చేశాను.
ఓకే,
ఆ తర్వాత క్రమక్రమంగా అన్ని రాష్ట్రాల్లో ప్రిడిక్షన్ చేసుకుంటూ వచ్చానన్నమాట. మీరు రీసెంట్గా గమనించినట్లయితే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో తెలంగాణలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా నేను నా ఆస్ట్రాలజికల్ అనాలిసిస్ చేసే ప్రయత్నంలో భాగంగా నేను కొన్ని ప్రిడిక్షన్స్ ఇవ్వడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అరవై సీట్లు రాబోతున్నాయని, మైనస్ are plus ఒక ఐదు సీట్లు, అలాగే టీఆర్ఎస్ పార్టీకి వచ్చేసి నలభై సీట్లు రాబోతున్నాయని, మైనస్ are plus ఒక మూడు సీట్లు, అలాగే బీజేపీ పార్టీకి ఆరు సీట్లు, మైనస్ are plus ఒక సీట్ అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడ మీరు గమనించినట్లయితే ఫలితాలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు. నూటికి నూరు రూపాయలు నా ప్రిడిక్షన్స్ రైట్ అని అనమాట.
రైట్.
అలాగే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో నేను సెంట్రల్ పాలిటిక్స్ గురించి కూడా ప్రిడిక్షన్ చేయడం జరిగింది. సో ఆ క్రమంలో నేను ఈ విధంగా ముందుకు వస్తూ ఉన్నాను. ఇప్పుడు మీరు గమనించినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో నేను పూర్తి ఫోకస్ అనేది చేయడం జరిగింది.
మీరు చేశారు.
అవునండి,
సాధారణంగా ఈ ఆస్ట్రాలజీ లేకపోతే జ్యోతిష్యం ఇవన్నీ కూడా ఒక సామాజిక వర్గం వాళ్ళే చెబుతూ ఉంటారు.
అవునండి,
అండ్ మీరు ఎంఏ చేశాను ఆస్ట్రాలజీలో అంటారు.
అవునండి,
కొంతమంది జ్యోతిష్యాన్ని కూడా ఒక శాస్త్రంగానే నమ్ముతూ ఉంటారు, చెబుతూ ఉంటారు.
అవునండి, ఎస్ అండి.
మరి మీరేంటి, ఎట్లా చెప్తున్నారు?
అంటే పండితులు, అనేక మంది పండితులు జ్యోతిషపరమైనటువంటి విషయాల్లో వారి వారి అభిప్రాయం చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఏ పండితుడైనా సరే, ఒక నేను ఒక ఆచార్య Raghavendra సిద్ధాంతిని మాత్రమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఏ పండితుడైనా సరే ఒక ప్రిడిక్షన్, ఒక వ్యక్తిగతమైన ప్రిడిక్షన్ ఇవ్వాలన్నా, లేక ఒక పొలిటికల్ ప్రిడిక్షన్ ఇవ్వాలన్నా, లేకపోతే ముండేన్ అస్ట్రాలకు సంబంధించిన ఫలితాలు, దేశ గోచారానికి సంబంధించిన ఫలితాలు చెప్పాలన్నా సరే ఆయా పండితులు కనీసం రెండు సబ్జెక్టుల మీద నిష్ణాతులై ఉండాలి.
ఓకే.
అంటే అస్ట్రాలజీలో చాలా ఉపశాఖలు ఉన్నాయి. ఏ విధంగా ఈరోజు పిల్లలు కనుక బీటెక్ చేస్తున్నట్లే దాంట్లో దాదాపు ఒక యాభై అరవై బ్రాంచులు ఉన్నాయో, ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో. అలాగే అస్ట్రాలజీలో కూడా చాలా రకాల బ్రాంచులు ఉన్నాయి. నాకు అవగాహన ఉన్నంత ఉన్నంత వరకు మూడు వందల డెబ్బై నాలుగు బ్రాంచెస్ ఉన్నాయండి.
ఓ
అదే అండి. సో మీరు అస్ట్రాలజికల్గా ప్రిడిక్షన్స్ ఇచ్చి దాంట్లో అథెంటికేటివ్ అనాలిసిస్ చేసి ఒక కన్ఫామ్ ప్రిడిక్షన్ ఇవ్వాలి అని అంటే, ఆథరైజ్డ్ ప్రిడిక్షన్స్ ఇవ్వాలంటే కనీసం రెండు సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉండాలి. సో ఎక్కువ మంది ఏంటంటే వేదిక అస్ట్రాలజీ, దీన్ని పరాశర జ్యోతిష్యం అంటారు. మరి కొంతమంది కేపీ అస్ట్రాలజీలో ముందుకెళ్తూ ఉంటారు. చాలా తక్కువ మందికి మాత్రమే మోర్ దాన్ టూ సబ్జెక్ట్స్ మీద నాలెడ్జ్ అనేది ఉండే అవకాశం ఉంది.
ఓకే.
అయితే దేశవ్యాప్తంగా మీరు గమనించినట్లయితే ఒక్క రాఘవేంద్ర సిద్ధాంతి మాత్రమే మోర్ దాన్ ట్వంటీ, అంటే ఎగ్జాక్ట్లీ చెప్పంటే ట్వంటీ నైన్ అకల్ట్ ఫిలాసఫీస్ మీద రీసెర్చ్ స్కాలర్ అయ్యాడని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నేను ఇరవై తొమ్మిది జ్యోతిషపరమైనటువంటి నిగూఢమైన శాస్త్రాల విషయంలో నేను రీసెర్చ్ చేశాను. కొంతమందికి నేను రీసెర్చ్ చేసిన టాపిక్స్ కూడా తెలియదండి.
ఓకే.
కణినిక ఆస్ట్రాలజీ, కశేరుక ఆస్ట్రాలజీ, అలాగే ఆస్ట్రో క్యాస్ట్రోగ్రఫీ, అనంగ సిద్ధాంతము, స్వర సిద్ధాంతము, ఇలా చాలా సిద్ధాంతాల గురించి నేను పరిశోధన చేయడం జరిగిందన్నమాట.
ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ అంతే
కంప్లీట్ అండి. ఒక్కొక్క subject it is equal to one P H D అండి.
ఓ.
ఇవన్నీ ప్రొఫెషనల్గా ఏదైనా యూనివర్సిటీ యూనివర్సిటీ చేయాలంటే నా జీవితం కూడా సరిపోతుంది. సో వ్యక్తిగతంగా మనం సమయం దాని మీద అదొక వృత్తిగా కాకుండా ఒక ఫ్యాషనేట్గా తీసుకొని మనం ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను కాబట్టి నా జీవితం మొత్తం కూడా ఆ సబ్జెక్ట్కే దారాదత్తం చేయడం.